South Central Railway Employees Cooperative Credit Society ఎనభై ఆరో వార్షిక సమావేశాన్ని తార్నాకలోని రైల్వే క్లబ్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో సొసైటీ తరపున చేసిన సేవలను వివరించారు. సొసైటీ అధ్యక్షులు సిహెచ్ స్వామి మాట్లాడుతూ సొసైటీలో దాదాపు నలభై రెండు వేల మంది ఖాతాదారులుగా కొనసాగుతున్నారని తెలిపారు. సొసైటీలో ఉన్న అందరూ ఆర్థికంగా బలపడాలని గడిచిన కొన్ని ఏళ్లుగా వివిధ రూపాలుగా లోన్లు ఇస్తూ వారి కుటుంబాలకు బాసటగా నిలుస్తున్నామని అన్నారు. సొసైటీ బలపడటానికి ఈ సమావేశంలో ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ సొసైటీ అభివృద్ధికి అందరూ సమిష్టిగా కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ఈరోజు South Central Railway Credit Cooperative Society Limited ఎనభై ఆరవ వార్షిక సమావేశాలు మరి తార్నాక రైల్వే క్లబ్లో నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే సొసైటీలో దాదాపు నలభై రెండు వేల మంది షేర్ హోల్డర్స్ ఖాతాదారులుగా కొనసాగుతున్నారు. వారి యొక్క ఆర్థిక శ్రేయోభివృద్ధి కోసం మరియు సొసైటీ ద్వారా మరి వారికి రుణాలు ఇస్తూ మరి సొసైటీని దాదాపు సొసైటీ ఇప్పటి వరకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మరి వంద సంవత్సరాల నుండి మరి రైల్వేకి సంబంధించినటువంటి షేర్ హోల్డర్కు మరి వివిధ రూపాలలో లోన్లు ఇస్తూ మరి వారి కుటుంబాలను బాసరగా నిలుస్తున్నటువంటి సందర్భాలు. మరి ఈరోజు ఇక్కడ తార్నాక రైల్వే క్లబ్లో మరి యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి మరి డెలి రెండు వందల పది మంది ఉన్నటువంటి డెలిగేట్లను మరి including twenty one twenty three members డైరెక్టర్లు కలిసి మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి మరి మరి సొసైటీ అభివృద్ధి కోసం, సొసైటీ పురోభివృద్ధి కోసము రకరకాలైనటువంటి నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తులో మరి రైల్వే మరి జోన్ బైఫర్కేషన్ అవబోతుంది. మరి జోన్ బైఫర్కేషన్ అయితే మరి తీసుకోవాల్సినటువంటి షేర్ హోల్డర్ తీసుకోవాల్సిన నిర్ణయాలను ఏ విధంగా మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మరి జనరల్ బాడీలో మరి డిస్కస్ చేసి మరింత నిర్ణయాలు తీసుకొని రాబోయే రోజులలో సొసైటీ పురోభివృద్ధి కోసము సమిష్టిగా కలిసికట్టుగా మరి డెలిగేట్ల సహాయ సహకారాలతోని సొసైటీ మరింత ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను. Thank you.